నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కౌరవులు ఎంతమంది అనగానే ఠక్కున 100 మంది అని చెప్పేస్తాం. ధృతరాష్ట్రుని పిల్లలందరూ కౌరవులే అనుకుంటే కనుక 102 మంది కౌరవుల లెక్క తేలుతుంది. ఎందుకంటే ధృతరాష్ట్రునికి సుఖద అనే చెలికత్తకి యుయుత్సుడు అనే కుమారుడు జన్మిస్తాడు. ఇక కౌరవులకు దుస్సల అనే చెల్లెలు కూడా ఉంది. ఈ ఇద్దరితో కలుపుకొని కౌరవులు 102 మంది. అసలు 101 మంది పిల్లలు గాంధారికి ఎలా జన్మించారో తెలుసుకుందాం. వ్యాసుని అనుగ్రహం వల్ల గాంధారి గర్భాన్ని ధరించింది. అయితే కాలం గడుస్తున్నా తనకి సంతానం కలగకపోగా తన తోటికోడలు కుంతికి ధర్మరాజు జన్మించాడు అన్న వార్త విన్న గాంధారి అసూయతో రగిలిపోయి తన కడుపులో ఉన్న పిండాన్ని తన చేతులతోనే నాశనం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. అదే సమయానికి అక్కడికి చేరుకున్న వ్యాసుడు తన వరం వృధా పోదని, ఆ మాంసపు ముద్దలని 100 కుండలలో ఉంచమని, వాటి నుంచి 100 కుమారులు ఉద్భవిస్తారని పేర్కొంటాడు. అయితే తనకి అందరూ మగపిల్లలే కాకుండా ఒక్క ఆడపిల్ల కూడా ఉంటే బాగుండు అనుకుంటుంది గాంధారి. ఆమె కోరికను వ్యాసుడు మన్నించటంతో 101 కుండలలో ఆమె గర్భస్థ శిశువును భద్రపరుస్తారు. అలా జన్మించిన 101వ శిశువే దుస్సల. దుస్సల బాల్యం గురించి మహాభారతంలో ప్రస్తావన చాలా తక్కువగా కనిపిస్తుంది. అయితే 100 సోదరులకు తోడు 5 పాండవులు కూడా కలిసి పెరగటంతో బహుశా ఆమె వారందరి సోదర ప్రేమను పొంది ఉంటుందనటంలో సందేహం లేదు. దుస్సలకి యుక్త వయసు రాగానే సింధు రాజ్యాధిపతి అయిన జయద్రథునితో వివాహం జరుగుతుంది. ఇతను ఎవరో కాదు, మనం తరచూ వినే సైంధవుడే. సింధు రాజ్యాధిపతి కాబట్టి జయద్రథునికి ఆ పేరు వచ్చింది. సైంధవుడు మహాక్రూరుడు, పైగా స్త్రీలోలుడు. ఒకరోజు వనవాసంలో ఉన్న ద్రౌపదిని చూసి మోహిస్తాడు. ఆమె ఎంతగా వారిస్తున్నా కూడా వినకుండా ఆమెను ఎత్తుకుని వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. ఇంతలో ఆశ్రమానికి చేరుకున్న పాండవులు విషయాన్ని తెలుసుకుని ద్రౌపదిని వెతుక్కుంటూ బయలుదేరుతారు. ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకు వెళ్తున్న సైంధవుడు కంటపడటంతో వారి క్రోధానికి అంతులేకుండా పోతుంది. అయితే దుస్సల సౌభాగ్యం కోసం అతడిని విడిచిపెట్టమంటూ ధర్మరాజు వారించటంతో అతనిని చావచితక్కొట్టి గుండు గొరిగించి వదిలిపెడతారు పాండవులు. అలా దుస్సల కారణంగా సైంధవుని ప్రాణం నిలుస్తుంది. తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేని సైంధవుడు శివుని కోసం ఘోర తపస్సుని ఆచరిస్తాడు. అర్జునుడు మినహా మిగతా పాండవులందరినీ ఒక్కరోజు పాటు యుద్ధంలో నిలువరించగల వరాన్ని పొందుతాడు.
ఆ వరంతోనే పద్మవ్యూహంలో పాండవులను నిలువరించి అభిమన్యుడి చావుకి కారణమవుతాడు. కురుక్షేత్ర సంగ్రామంలోని 14వ రోజున అర్జునుడు తన కుమారుడైన అభిమన్యుని చావుకి ప్రతీకారంగా సైంధవుని సంహరించటంతో సైంధవుని చరిత్ర సమాప్తమవుతుంది. కురుక్షేత్ర సంగ్రామం తర్వాత ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా నియమితుడవుతాడు. అదే సమయంలో సైంధవుని వారసునిగా అతని కుమారుడైన సురథుడు సింధురాజ్యపు సింహాసనాన్ని చేజిక్కించుకుంటాడు. హస్తినాపుర సింహాసనం మీద ఉన్న ధర్మరాజు ఒకనాడు అశ్వమేధ యాగాన్ని తలపెడతాడు. ఇందులో భాగంగా యాగాశ్వం సింధురాజ్యం వైపు పరుగులు తీస్తుంది. ఆ అశ్వాన్ని కాపాడేందుకు దాని వెనుకనే అర్జునుడు బయలుదేరతాడు. యాగాశ్వం తమ రాజ్యం వైపుగానే వస్తోందని తెలిసిన సురథుడు అర్జునుడి చేతిలో చావు తప్పదన్న భయంతోనే గుండాగి చనిపోతాడు. సురథుని కుమారుడు మాత్రం అర్జునుని ఎదుర్కొనేందుకు సిద్ధపడతాడు. కానీ మహామహావాళ్లే అర్జునుని ముందు నిలవలేకపోయినప్పుడు అతను ఎంతసేపని తన పోరుని సాగించగలడు? అందుకే తమ మధ్య ఉన్న వైరాన్ని మర్చిపోయి తన మనవడిని కాపాడమంటూ దుస్సల అర్జునుని కోరుకోవడంతో అతడిని సింధురాజ్యానికి అధిపతిగా నియమించి వెనుదిరుగుతాడు అర్జునుడు. అలా దుస్సల విచక్షణతో కౌరవ పాండవుల మధ్య దీర్ఘకాలంగా ఉన్న వైరం నిలిచిపోతుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.